రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయాలి అని కేంద్రం భావించినప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, దీన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది నేను ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం అసంభవం అని ఆ రోజు గట్టిగా కేంద్రాన్ని హెచ్చరించి కేంద్రాన్ని ఆ రోజు వెనక్కి తరిమిన సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు ప్రైవేటీకరణకు ఒప్పుకోకుండా కేంద్రం నుంచి ఎన్ని ఒత్తిడులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టినా గట్టిగా కేంద్రాన్ని వ్యతిరేకించి విశాఖ ఉక్కును ఆంధ్రులకు చెందే విధంగా దాన్ని ప్రైవేటీకరణను ఒప్పుకోకుండా గట్టిగా నిలబడిన సంగతి మనమంతా కూడా మరొకసారి గుర్తు చేసుకోవాలని సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ రకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయో మనమంతా కూడా గుర్తించాలి. దీన్ని ఈరోజు విశాఖ ఉక్కు అనే పేషెంట్కు గుండెపోటు వస్తే కాలుకు కట్టుకడతా అంటుంది కేంద్రం. కాలుకు కట్టుకడితే గుండెపోటు ఎట్లా మాయమవుతుందో నాకు అర్థం కావడం లేదు. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు విశాఖ ఉక్కు అనే దాన్ని సెయిల్లో విలీనం చేయాలి. సెయిల్లో విలీనం చేసినప్పుడు మాత్రమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ అనేది నిలబడుతుంది, అది బ్రతికి బట్టగడుతుంది అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, గుర్తు చేసుకుంటున్నారు. ఈరోజు పది పదకొండు వేల కోట్లతో ఆ ఉక్కు ఫ్యాక్టరీని ఏదో చేసేస్తామని కళ్ళబల్లి మాటలు మనకు చెబుతున్నారు. అయ్యా, ఇప్పటికే పది ఇరవై వేల కోట్లు ఉక్కు ఫ్యాక్టరీ అప్పున్న సంగతి మనందరికీ తెలుసు. ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. దానికి క్యాప్టివ్ మైన్స్ లేని సంగతి కూడా మనందరికీ తెలుసు. ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో ఐసీయూలో ఉన్న పేషెంట్కు కొద్దిగా ఆక్సిజన్ ఇచ్చి బ్రతికిస్తామంటే ఏ రకంగా ఐదేళ్ల నుంచి అది ఐసీయూలో ఉంది. ఐసీయూలో ఉన్న పేషెంట్కు ఇప్పుడు ఈరోజు చిన్న ఆక్సిజన్ని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, బూటకం చేస్తున్నారు. మీ ఆక్సిజన్ ఇచ్చే బూటకాన్ని మీరు దయచేసి విరమించుకుని ఈ ఉక్కు ఫ్యాక్టరీని సెయిల్లో విలీనం చేయాలి, దానికి క్యాప్టివ్ మైన్స్ను ఏర్పాటు చేయాలి. అప్పుడే ఈ ఉక్కు ఫ్యాక్టరీ బ్రతికి బట్టగడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు కేంద్రంలో కేంద్రానికి మద్దతే కాదు, కేంద్ర ప్రభుత్వంలో నీవు భాగస్వామివి, దాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. ఇద్దరు ముగ్గురు వరకు మీరు కేంద్ర మంత్రులుగా ఈరోజు ఉన్నారు. దయచేసి దానిని అరకొర కాకుండా ఉక్కు ఫ్యాక్టరీని సెయిల్లో విలీనం చేయాలి, క్యాప్టివ్ మైన్స్ను ఇవ్వాలి. అప్పుడే ఈ ఉక్కు ఫ్యాక్టరీ అనేది బతుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి కూడా తెలియజేస్తున్నాను, ఉక్కు ఫ్యాక్టరీ అనే పేషెంట్కు గుండెపోటు వచ్చింది. మీరు కాలుకు కట్టుకడతామంటున్నారు. కాలుకు కట్టుకడితే గుండెపోటు ఏ రకంగా బాగైతుందో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు, దాన్ని ఆలోచిస్తున్నారు. దీన్ని మైండ్లో పెట్టుకుని గుండెపోటును సరిచేయాలి తప్ప మీరు కాలుకు కట్టుకట్టడానికి పోవద్దు అని ఈ సందర్భంగా మీకు హితవు పలుకుతున్నాను. అదేవిధంగా నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగితే ఆ క్యాబినెట్ మీటింగ్లో మీరు ఇచ్చిన సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో, సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను వచ్చే సంవత్సరం ఎప్పుడో మొదలు పెట్టడానికి నిన్న ఒక క్యాబినెట్ మీటింగ్ అవసరమని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈ పాటికి అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే ఏడు నెలల్లోనే నలభై రెండు వేల కోట్లను ఈ రాష్ట్రంలోని ప్రజలకు చేరవేసిన సంగతి. నలభై రెండు వేల కోట్లను ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్రంలో అర్హులైన ప్రజలకు ఆయన పంచిన సంగతి మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసర కానీ, ఆరోగ్యశ్రీ కానీ, తరువాత రైతులకు సంబంధించిన రైతు భరోసా కానీ, గ్రామాలలో అనేక రకాల స్కూళ్లను బాగు చేసే పద్ధతి కానీ, ఇవన్నీ కూడా ఆరు ఏడు నెలల కాలంలోనే ఆయన చేయడం జరిగింది. ఇప్పటి వరకు నువ్వు ఏ ఒక్క హామీని కూడా, ఏడు నెలలు అయిపోయింది, ఏ ఒక్క హామీని కూడా నువ్వు నిలబెట్టుకోలేకపోయినావు. నీవు ఏదైతే ఉచిత సిలిండర్ అని ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావో, సిలిండర్ల దగ్గరికి పోయి డబ్బులు కట్టి ఉచితము ఎట్లయితుందో నాకు అర్థం కావడం లేదు. సిలిండర్ ఎంపీలు పార్లమెంటులో ఏనాడు మాట్లాడేది లేదు. నరేంద్ర మోడీ గారే ఎన్నోసార్లు నీకు ఏటీఎంగా మారింది ఈ ప్రత్యేక ప్యాకేజ్ అనేది అనే మాటను ఎన్నోసార్లు ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగానే దానికి ఒక ప్యాకేజీ, ప్రత్యేక హోదాకు ఒక ప్యాకేజీ, విశాఖ ఉక్కును శైలిలో విలీనం చేయకుండా మరొక ప్యాకేజీని తెచ్చిన మోసపూరితమైన ఆలోచన నీదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.